మంచిగా
నీళ్ళు లేదు, కరెంటు సరిగా నీళ్ళు లేవు, కరెంటు సరిగా ఉండలేదు, ఏం ఉండలేదు పురా. కింది వరకు నీళ్ళు లేవు పురా. ముందరికి రా, ముందరికి రా, దింపుకుంటా అట్లా.
కడవలు పడాలి, మనుషులు పడాలి.
కడవలు కడగాలి, మనుషులు మొక్కలు మంచిగా.
ఈరోజు గొట్టిగకలాన్ గ్రామంలో మంచినీటి సౌకర్యం, త్రాగునీరు రాక వారం రోజులుగా గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ, సగం బీసీ కాలనీ మొత్తం వాటర్ ప్రాబ్లంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పంచాయతీ కార్యదర్శి వారం రోజులుగా నీళ్లు రానటువంటి వాళ్ళందరికీ నీళ్లు కల్పించవలసినటువంటి బాధ్యత పంచాయతీ సెక్రటరీది, ఎంపీడీఓది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డిపిఓది. వీళ్ళందరికిట ఏదైతే లక్షల రూపాయలు ఈరోజు ఎండాకాలం సమయంలో నీటి సమస్య రాకుండా ప్రతి ఒక్కరికి మంచినీరు, తాగునీరు కల్పించాలని చెప్పి లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసిన గిట ఈ అధికారులు కింది స్థాయిలో ఏ ఒక్కరికి గిట సరైనటువంటి సక్రమైనటువంటి మంచినీటి సౌకర్యం కానీ, విద్యుత్ దీపాలు కానీ, మోర్లు కానీ సక్రమంగా పట్టించుకొని పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు గొట్టిగకలాన్ గ్రామంలో ఏదైతే మంచినీటి సౌకర్యం లేక మహిళలందరికీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు పనులకు పోకుండా ఈ యొక్క ఎప్పుడు ఏదైతే నీళ్లు వస్తాయని చెప్పి ఎదురు చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వారం రోజులైనా ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ ఎవరి కోసం పనిచేయడానికి ఉన్నది, ఇక్కడ ఉన్నటువంటి మండల ఆఫీసర్ ఎవరి కోసం పనిచేయడానికి ఉన్నారు? మళ్ళీ ఈ రోజు ఇల్లు ట్యాక్స్, నల్ల ట్యాక్స్ అన్ని తీసుకొని ఈ రోజు ప్రజలకు గొంతెండ పెడుతూ ఈ రోజు ఎండాకాలం సమయంలో నీళ్లు ఇవ్వకుండా ఏదైతే సక్రమంగా ఈ గ్రామానికి రావాల్సినటువంటి ఏదైతే డబ్బులు వస్తున్నా గిట వాటర్ మీద ఖర్చు పెట్టకుండా ఈ రోజు ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించకుండా తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి సెక్రటరీ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి గ్రామంలో మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఏ ఒక్క అధికారి దాన్ని పట్టించుకొని పరిష్కారం చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి మంచినీటి సౌకర్యం కోసం మహిళలందరికీ రోడ్ల మీదకి వచ్చి వాటర్ కోసం రోజుల తరబడి ఈ రోజు రేపు ఇట్లా వారం రోజులు, 4 రోజులు, 5 రోజులు వాటర్ సమస్య తీవ్రంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ, మండల అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ వెంటనే మంచినీటి సర్వే ఏదైతే సమస్య కోసం పరిష్కారం చేయాలని చెప్తూ ప్రభుత్వ అధికారులు, పై అధికారులు చెప్తున్నప్పటికీ కింది స్థాయిలో సెక్రటరీలు, ఇక్కడ ఉన్నటువంటి మండల ఆఫీసర్ల నిర్లక్ష్య కారణంగానే నీళ్లు ఏదైతే ప్రజలకు అందలేకపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మంచినీటి సౌకర్యాన్ని ప్రజలందరికీ కల్పించాలి. ఇప్పటికే ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ సగం వాటర్ రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రభుత్వ అధికారులు చిత్తశుద్ధితోని వ్యవహరించకపోవడమే ఈరోజు ప్రతి ఒక్కరికిట ఎన్నికల ముందు వస్తారు, ఏదైతే మీ అందరికీ ఏదైతే ఇది చేస్తాం అది చేస్తామని చెప్పారు. మళ్ళీ ఎండాకాలం సమయంలో తాగడానికి గుటిగాడు నీళ్లు ఇయ్యనటువంటి దుర్మార్గులు మళ్ళీ ఎన్నికల ముందు వచ్చి ప్రచారం చేసుకొని, ఆర్భాటాలు చేసుకొని, ఓట్లు వేసుకొని మన పేద ప్రజల గొంతు ఎండ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పటికైనా ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ ఆలోచించాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం నల్ల బిల్లు కడుతున్నాం అంటే, ఇల్లు ట్యాక్స్ కడుతున్నాం అంటే మనకి ఇలాంటి సౌకర్యాలు వాళ్ళు కల్పించాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన డబ్బు ఈరోజు ఉప్పు మీద పప్పు మీద ఖర్చు పెడుతుంటే ట్యాక్స్ల రూపంలో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి పోతుంది. మళ్ళీ మంచినీటి సౌకర్యం కోసం కానీ, విద్యుత్ దీపాల కోసం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కోసం కానీ, ఏదైతే పేద ప్రజలందరికీ ఈ యొక్క మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈరోజు కోట్ల రూపాయల ట్యాక్సులు పోతున్నాయి. మళ్ళీ ఇది ప్రజలకు అర్థం కాక ఇది ఏదో మా కోసం కాకుండా ఈరోజు ప్రజలందరికీ త్రాగునీరు కల్పించకుండా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి సెక్రటరీ పైన, మండల అధికారుల పైన చర్య తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
గుడ్లు
చెప్పే మీరు చెప్పు, ఫోటో తీద్దాం మంచిగా.
గుడ్లు
ఏ మామ ఇలవాడి.